ఒసామా బిన్ లాదెన్ ఎవరు?
బాగా చదువుకున్న మేధావి.
ఇంజనీర్, పెద్ద బిజినెస్ రన్ చేశాడు.
ఆ!
బిన్ లాదెన్ గ్రూప్ అన్నది మల్టీ బిలియన్ డాలర్ గ్రూప్ అది.
అవును. అవును.
ఐమన్ అల్ జవాహరి ఎవరు? డాక్టర్, రైట్?
ఓ, అయితే ఎప్పటి నుంచో ఉంది డాక్టర్ టెర్రరిజ0.
సో అందుకని మనకు భారతదేశానికి బాగా తెలుసు, చదువుతో సంబంధం లేదు, వీళ్ళ క్వాలిఫికేషన్స్ డిగ్రీలతో సంబంధం లేదు. ఇది ఒక మత ఛాందసము, ఒక పుస్తకంలో వాళ్ళ ప్రేరణ తీసుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఒక అరాచకం అని మనకు ఎప్పటి నుంచో తెలుసు. మనం వెస్ట్కి చెప్తూ ఉన్నాం, మనం మీరు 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 అర్థం కావట్లేదు, ఇది ఎటువంటి రాక్షసత్వం, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు చెప్పాం. వాళ్ళేంటి పేదరికం నుంచి పుడుతున్నాయి ఇవన్నీ, వాళ్ళకి పైసలు ఇస్తే సరిపోతుంది. మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చారు వీళ్ళందరికీ, బిలియన్స్, మిలియన్స్ కాదు, ఒక్కొక్క దేశానికి కొన్ని బిలియన్స్ ఇచ్చారు. ఇటువంటి ఫండింగ్ వచ్చేసరికి వాళ్ళు ఇంకా దాన్ని పేటరైపోయారు. ఎంత ఇప్పుడు మహమ్మద్ అత్తా ఎవరైతే వరల్డ్ ట్రేడ్ సెంటర్లో క్రాష్ చేశాడో అతను ఏంటి, అతను ఏమైనా చదువుకొని ఎక్కడో అడవిలో ఉన్నటువంటి వ్యక్తా కాదు కదా. అతను ఎయిర్ క్రాఫ్ట్ ఎలా రన్ చేయాలో తెలుసు. అసలు యూఎస్ఏకి ఎంటర్ అవ్వాలంటే ఎంత వీసా దొరకడం చాలా కష్టం.
అవును. కష్టం.
అంటే అక్కడికి వెళ్ళే అంత వీసా తెచ్చుకొని ఏవియేషన్ ఎక్స్పర్ట్ అయ్యి ఒక బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ని నడిపించగలిగినటువంటి అతని.